నిజాంపేట మండలం జడ్చెరువు తాండా గ్రామానికి చెందిన రామావత్ శంకర్, కమ్లీ, లాలీబాయిల ఇండ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. ఇండ్లు పూర్తిగా దెబ్బతినడంతో ఇంట్లో ఉండలేని పరిస్థితి నెలకొందన్నారు. ఇల్లు కట్టుకుందామని అనుకున్నా కట్టుకోని పరిస్థితిలో ఉన్నామని, ఇకనైనా అధికారులు స్పందించి ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యేలా చూడాలని బాధితులు మొరపెట్టుకున్నారు. అలాగే ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ మోహన్ నాయక్ సొంత గ్రామమైన గ్రామస్తులకు శిథిలా వ్యవస్థలో ఉన్న వారికి టాపర్లను అందించకపోవడం ఏమిటో అని పలువురు చర్చించుకుంటున్నారు.
మాకు ఇల్లు కూలిపోయింది. మాకు పరిస్థితి మంచిగా లేదు. నాకు ఇల్లు కూలేదానికి పరిస్థితి ఉంది.
వర్షాలు ఎక్కువ వస్తాయి.
నాకు ఏడానే ఏదైనా అమ్ముకొని కట్టాలి అంటే భూమి లేదు, జాగా లేదు. మాకు ఇది గతి ఉంది సారు. మీకు దండం పెడతా, మాకు ఇల్లు శాంక్షన్ జల్దీ చేయాలి సారు.
శాంక్షన్ ఇందిరమ్మ ఇల్లు.
నాకు పరిస్థితి మంచిగా లేదు. ఇద్దరు కొడుకులు ఆడ పట్నంలో కూలి పని చేసుకొని బతుకుతారు. మేము ఈడ మొత్తం జడ్చర్ల తండలో బతుకుతాం సారు. మీకు ఇల్లు జల్దీ మాకు శాంక్షన్ చేయి సారు.